హాయ్ అండి, నమస్తే. Welcome back to MSR fashions. And కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని ప్లీజ్ ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ అని క్లిక్ చేయండి, so that every video notification అనేది మీకు వస్తుంది. అండ్ కలెక్షన్స్ నచ్చితే లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అండ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి. అండ్ ఆర్డర్ ప్రాసెస్ ఏంటంటే, మీకు నచ్చింది ఏదైనా కూడా ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇన్ కేస్ అవైలబుల్ ఉంటే మీరు ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదండి. అండ్ వితిన్ 2 డేస్లో నేను ట్రాకింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాను. అండ్ 7 to 10 working డేస్లో మీకు ప్రోడక్ట్ అనేది రీచ్ అయిపోతుంది. అండ్ రీచ్ అయ్యాక అన్బాక్సింగ్ వీడియో అనేది కంపల్సరీ తీయండి. ఇన్ కేస్ కొరియర్లో ఏదైనా మిస్సింగ్ కానీ డ్యామేజ్ కానీ అయితే మీకు ఎక్స్చేంజ్ అనేది ఉంటుందన్నమాట. అండ్ మీరు ఆర్డర్ చేసుకునేప్పుడే మీ ఫుల్ అడ్రస్తో పాటు అండ్ మీకు ఏ కొరియర్ సర్వీస్ అవైలబుల్ ఉందో కూడా ఒకసారి మెన్షన్ చేయండి. అండ్ ఫస్ట్ వన్ వచ్చేసి బ్లాక్ బిట్స్ అండి. అసలు ఎంతమంది అడుగుతున్నారు, వీటికి చాలా మంచి డిమాండ్ ఉంది. మన దగ్గర బాగా సేల్ అయ్యే ఐటమ్ పంచలోహ విత్ మైక్రోగోల్డ్ ప్లేటింగ్తో వచ్చేసిన బ్లాక్ బిట్స్ అనమాట ఇవి. అండ్ 3 లైన్స్ బ్లాక్ బిట్స్ వస్తాయి. 24 ఇంచెస్ లెంత్లో మనకు బ్లాక్ బీడ్స్ ఉంటుంది. ఇది ఒక ఆల్మోస్ట్ ఒక 25 to 26 inches వరకు లెంత్ ఉంటుందండి. పెండెంట్ వచ్చేసి మనకు స్టోన్ పెండెంట్ ఉంటుంది, full white stones and back అయితే క్లోజ్ ఉంటుంది. కింద చిన్న డ్రాప్ లాగా వచ్చేసింది అనమాట flower bit. And 3 lines of black beads ఉంటాయి. సో అక్కడక్కడ గోల్డ్ బాల్స్తో. సో లుక్ మాత్రం చాలా బాగుంటుంది. సో ఇలా ఉంటుంది. సో లెంత్ కూడా నేను ఒకసారి చూపిస్తాను, చూసుకోండి. సో ఇంత లెంత్ ఉంది మనకి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. మీరు రెగ్యులర్ వేర్ వేసుకోవాలి అనుకుంటే మాత్రం ఒక 6 to 8 months వరకు అయితే పాలిష్ ఉంటుంది. అండ్ అకేషనల్ వేర్ అయితే చాలా డేస్ ఉంటుంది అనమాట. మనకు యూజ్ చేసుకున్న తర్వాత స్వెట్ ఉంటుంది కదా, అది కొంచెం క్లీన్ చేసుకొని మళ్ళీ స్టోర్ చేసుకుంటే నీట్గా చాలా డేస్ వరకే ఉంటుంది. జస్ట్ మనకి ఏంటంటే స్వెట్ ఎక్కడ తగులుతుందో అక్కడ మాత్రమే కొంచెము పాలిష్ పోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. అందుకే ఇది మనకు ఆల్మోస్ట్ ఈ పెండెంట్ కానీ ఇది కానీ చైన్ కానీ మనకు శారీ పైనే ఉంటుంది కాబట్టి ఎక్కువ నెక్ దగ్గర ఓన్లీ ఇక్కడ వరకు టచ్ అవుతుంది. సో ఇంతవరకు కలర్ పాలిష్ పోయే ఛాన్సెస్ ఉంటాయన్నమాట, మీరు అంటే రఫ్ అండ్ టఫ్ యూస్ చేస్తే అది కూడా. సో ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి వెంటనే. దీని కాస్ట్ వచ్చేసి దీని కాస్ట్ వచ్చేసి 1150 రూపీస్ అండి, విత్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. సో ఎవరికైనా కావాలనుకుంటే ఇలా ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసుకోండి. మనకు మన దగ్గర మంచి అంటే ఎక్కువ సేల్ అవుతాయి అన్నమాట ఇవి, మంచి క్వాలిటీ ఉంటుంది. సో బ్లాక్ బీడ్స్ పంచలోహ విత్ మైక్రోగోల్డ్ ప్లేటింగ్ వచ్చేసిన బ్లాక్ బీడ్స్ ఇవి. So fine quality. So pendant వచ్చేసి మనకి ఇలా ఫుల్ వైట్ స్టోన్స్ ఉంటాయన్నమాట. బ్యాక్ అయితే closed. So 1150 rupees with free shipping. And ఇంకొక మోడల్ కూడా చూపిస్తాను. 2 లైన్స్లో మనకి 24 to 25 inches లెంత్లో ఉంటుంది. ఇదైతే ఎంత బాగుందో అండి. సింపుల్గా ఆఫీస్ వేర్ కానీ ఇలా స్కూల్ టీచర్స్ అలా వెళ్ళే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. సో మంచి మల్టీ కలర్ స్టోన్ పెండెంట్తో కింద ఇలా చిన్న డ్రాప్ అండ్ బ్యాక్ అయితే క్లోజ్డ్ ఉంటుంది. 2 లైన్స్ బ్లాక్ బీడ్స్ వస్తాయి అక్కడక్కడ ఇలా గోల్డ్ బాల్స్తో. సో చాలా నీట్గా చాలా డీసెంట్ లుక్లో ఉంటుంది, మంచి ఎలిగెంట్ లుక్లో. అండ్ దీని కాస్ట్ వచ్చేసి just 890 rupees only with free shipping. పంచలోహ with micro gold plating వచ్చేస్తుంది అనమాట. ఈరోజు నేను చూపించేవన్నీ కూడా మీకు పంచలోహ జ్యువెలరీ, పంచలోహ కలెక్షన్ మాత్రమే చూపిస్తున్నాను. సో చాలా బాగుంది. 890 రూపీస్ విత్ ఫ్రీ షిప్పింగ్. ఈ పెండెంట్ మనకు చాలా డేస్ తర్వాత రీస్టాక్ అయిందండి. So 890 with free shipping. Length కూడా చూపిస్తాను ఒక్కసారి, సో that మీకు ఐడియా వస్తుంది. సో చూసుకోండి. సో మనకు ఆల్మోస్ట్ ఒక అంటే 13 ఇంచెస్ అంటే 25 to 26 inches వరకు అయితే ఉంటుందండి. ఓకేనా? లెంత్ చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇప్పుడు నేను ఇలా చూపించింది ఇది ఇక్కడ వరకు మనకు 12 ఇంచెస్ ఉంది కదా. 12 ఇంచెస్ అంటే నేను 24 ఇంచెస్ చెప్తున్నాను ఏంటి అని చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఏంటంటే మనము ఇది క్యాల్కులేట్ చేసేటప్పుడు ఇలా సింగిల్ లైన్ క్యాల్కులేట్ చేస్తామండి. అంటే ఇది 2 లైన్స్ ఉన్నాయి కాబట్టి మనకు లెంత్ ఇలా సింగిల్ లైన్ ఎంత లెంత్ ఉంటుందో అంత క్యాల్కులేట్ చేస్తామన్నమాట. సో అందుకే 12 ఇంచెస్ ఉంటే 24 ఇంచెస్ అలా చెప్తాము. సో కన్ఫ్యూజ్ అవ్వకండి. సో మీకు బ్లాక్ బీడ్స్ కానీ ఏది లెంత్ చూసిన జ్యువెలరీలో అలానే క్యాల్కులేట్ చేస్తారు మ్యాక్సిమం అందరూ. సో మీకు అలా కన్ఫ్యూజన్ ఉంటే ఇలా స్కేల్ పక్కన పెడుతున్నాను కదా, మీకు ఐడియా కోసమే పెడుతున్నాను ఇది. సో మీకు ఈ లెంత్ ఓకే అనుకుంటే తీసుకోండి, ఆర్డర్ చేసుకోండి, ఓకేనా. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఒక ఐటెం చూపిస్తానండి. ఇది మనకు అసలు అంటే చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్ డిజైన్ వచ్చేసింది. సో నాకైతే చాలా బాగా నచ్చింది. సో తాళి చైన్ అండి ఇది, పంచలోహ తాళి చైన్ అండ్ 30 ఇంచెస్ లెంత్లో వచ్చింది. సో ఇది ఏంటంటే మనకు రెగ్యులర్గా మనము పంచలోహ అన్పాలిష్డ్ తెప్పించాము, విత్ మైక్రో గోల్డ్ ప్లేటింగ్ తెప్పించాము. బట్ ఇది మైక్రో గోల్డ్ ప్లేటింగ్ కాదు, గోల్డ్ డిప్డ్ అనమాట. అంటే ప్యూర్ 22 క్యారెట్స్ గోల్డ్ డిప్పింగ్ చేసిన ఐటమ్ అనమాట. పంచలోహం పైన మనకు గోల్డ్ పాలిష్ వేయించాము, మైక్రో గోల్డ్ కాదు, మంచి హై క్వాలిటీ గోల్డ్ పాలిష్ వేయించాము. అంటే గోల్డ్ అంటే ఇది ఒక 2 మిల్లీస్ అలా 3 మిల్లీస్ అలా వేస్తారు కదా, అలాంటిది అనమాట. సో సేమ్ లైక్ గోల్డ్ లానే ఉంది, చాలా బాగుంది. డిజైన్ కూడా మనకి ఇలా ఇలా రోప్ టైప్ డిజైన్ అనమాట ఇది. దీని క్వాలిటీ అయితే టూ గుడ్ అండి, చాలా బాగా వచ్చింది. ఇది నేను సింగిల్ ఐటెం ఫస్ట్ టైం తెప్పించాను. సో నాకైతే చాలా బాగా నచ్చింది, అందుకే ఇంత స్పెషల్గా చెప్తున్నాను. అండ్ లెంత్ కూడా చూసుకోండి, లెంత్ కూడా నేను అంటే 24 కాకుండా 30లో తెప్పించాను అనమాట. సో 30 లెంత్ ఉంటుంది. అండ్ థిక్నెస్ కూడా సో ఈ థిక్నెస్లో ఉంటుంది. సో అంత థిక్నెస్ అంటే లావుగా లేదండి, చాలా లావుగా ఏమీ లేదు, మీడియం థిక్నెస్లోనే ఉందన్నమాట. సో టూ గుడ్, చాలా చాలా మంచి క్వాలిటీ అనమాట, చాలా బాగుంది. అండ్ కాస్ట్ వచ్చేసి just 2400 rupees only with free shipping. చాలా ఏమంటారు తక్కువ ప్రాఫిట్తో సేల్ చేస్తున్న ఐటము, ఎందుకంటే ఫస్ట్ టైం తెప్పించాను ఎలా ఉంటుందో అని. కాకపోతే చాలా బాగా వచ్చిందండి. 2400 only with free shipping. So micro gold finishing కాదు, గోల్డ్ మా హై క్వాలిటీ గోల్డ్ డిప్పింగ్ అనమాట, గోల్డ్ ఫినిషింగ్. సో నేను దగ్గర నుంచి కూడా క్లియర్గా చూపిస్తాను చూడండి. సో ఎగ్జాక్ట్ మనకు గోల్డ్ లుక్లోనే వచ్చింది, డిజైన్ కూడా చాలా బాగుంది. సో 2400 ఓన్లీ విత్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే ఆర్డర్ చేసుకోండి. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఓకే, అండ్ అన్పాలిష్డ్లో బ్యాంగిల్స్. సో మనకు 2 బ్యాంగిల్స్ వస్తాయి, మంచి థిక్నెస్లో ఉన్నాయి. ఇవి కూడా మనకు డైలీ వేర్ వేసుకోవడానికి అయితే చాలా బాగుంటాయి. రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవడానికి, హాట్ వాటర్లో అలా తీయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇలా ఎలాంటి పాలిష్ లేదు పైన. సో మనకు డిజైన్ అయితే ఇలా ఉంటుందన్నమాట. అండ్ కాస్ట్ వచ్చేసి just 450 rupees only with free shipping. So 450 rupees with free షిప్పింగ్లో వచ్చేస్తాయి. డిజైన్ కూడా చూసుకోండి. సో సింగిల్ సింగిల్గా వేసుకోవాలనుకున్న వాళ్ళకైతే పర్ఫెక్ట్ అనమాట, చాలా బాగున్నాయి, మంచి థిక్నెస్లో కూడా ఉన్నాయి.
So 450 rupees with free shipping. And 2 lines of bangles, back closed ఉంటుంది. సో మనకు అక్కడక్కడ ఇలా చిన్నగా ఫ్లవర్ టైప్లో వచ్చేసి ఇలా లీఫ్ లాగా వచ్చింది డిజైన్ అనేది. మొత్తం కూడా ఫుల్ వైట్ స్టోన్స్ ఉంటాయి. అండ్ ఇవి మనకి ఓన్లీ 2-6 సైజ్ మాత్రమే ఉన్నాయండి. అండ్ సైజ్ మీరు చూసుకునేప్పుడు మీ రెగ్యులర్ బ్యాంగిల్ సైజ్ అంటే గాజు బ్యాంగిల్ సైజు మీకు 2-4 ఉంటే 2-6 బ్యాంగిల్స్ ఇలా అంటే మెటల్లో 2-6 తీసుకోండి. 2-6 మీ రెగ్యులర్ సైజ్ అయితే 2-8 తీసుకోండి. అలా ఒక సైజ్ బిగ్గర్ తీసుకోండి, మీకు పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి. మ్యాక్సిమము అందరికీ అంటే మీరు రెగ్యులర్ వేసుకునే బ్యాంగిల్ సైజ్ తీసుకుంటే అవి సైజెస్ సరిపోవట్లేదు, అంటే ప్రాబ్లం అవుతుంది. సో నేను ఇలా కూడా చూపిస్తాను, ఒకసారి మీరు క్లియర్గా చూసుకోండి. సో ఇవి 2.5. సో ఇలా చూసుకోండి ఒకసారి. సో 6 సెంటీమీటర్స్ ఉన్నాయి కరెక్ట్గా. సో ఈ సైజు ఓకే అనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ ఈ కాస్ట్ వచ్చేసి 1150 rupees with free shipping. So double line stones వస్తాయి. సింగిల్ లైన్వి కూడా ఉన్నాయండి. సింగిల్ లైన్ వచ్చేసి మనకి 750 రూపీస్ పడతాయి వైట్ స్టోన్స్లో. సో ఇవి డబల్ లైన్ స్టోన్స్లో మనకి 1150 రూపీస్ పడతాయి. సో బ్యాక్ క్లోజ్డ్ ఉంటుంది. ఓకే, అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి కిడ్స్వి కడాస్ అడుగుతున్నారు. సో ఒక్క మోడల్ మాత్రమే ఉందండి మన దగ్గర ప్రజెంట్. ఇవి కూడా మనకు ఒక 1 or 2 pairs ఉన్నాయి అనుకుంటా, అంతే, ఎక్కువ కూడా లేవు, స్టాక్ అవుట్ అయిపోయాయి. సో ఇలా అన్పాలిష్డ్ అనమాట. ఇవి మనకు క్వాలిటీ చాలా బాగుంది, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వచ్చింది. పిల్లలకు కదా కొంచెం ఇరిటేషన్, స్కిన్ ఇరిటేషన్ అలా అవ్వకుండా, అంటే కుచ్చుకోకుండా అలా ఉండడానికి చాలా బాగున్నాయి. సో ఇవి సింగిల్ సైజులోనే వచ్చేసాయి, నేను చూపిస్తాను ఒకసారి. సో మనకు లెంత్ వచ్చేసి 5 సెంటీమీటర్స్ ఉంది, ఎగ్జాక్ట్గా 5 సెంటీమీటర్స్ ఉన్నాయి. ఇప్పుడు మీకు ఒకవేళ సైజు ఇలా కొంచెం పెద్దగా లేదు అంటే కొంచెం చిన్నగా ఇలా బెండ్ చేసుకోవడానికి, అడ్జస్ట్ చేసుకోవడానికి ఉంటుంది. అండ్ ఇవేంటంటే మనకు హ్యాండ్స్కి యూస్ చేయొచ్చు, కాళ్ళకు కూడా వేసుకోవచ్చు అండి. అన్పాలిష్డ్, మీరు రెగ్యులర్గా తీయాల్సిన అవసరం ఏం లేదు, పాలిష్ ఏం లేదు కనుక హాట్ వాటర్లో అలా కూడా ఉంచుకున్న పర్లేదన్నమాట. తీయాల్సిన అవసరం అయితే ఉండదు. రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు. పిల్లలకి ఇరిటేషన్ రాకుండా అసలు ఎక్కడ కూడా కుచ్చుకునేలాగా అయితే లేదు. చాలా బాగుంది, చాలా నీట్గా ఉన్నాయి. సో కాస్ట్ వచ్చేసి 550 rupees only with free shipping. So కావాల్సిన వాళ్ళు త్వరగా ఆర్డర్ చేసుకోండి, ఎందుకంటే ఒక 1 or 2 pairs ఉన్నాయి అంతే, ఎక్కువ స్టాక్ కూడా లేదు. అండ్ థిక్నెస్ మంచి థిక్నెస్లో ఉన్నాయి.
ఎక్కువ ఎక్కువ బరువు కూడా లేవండి. So okay, 550 rupees only with free shipping. So మీకు ఏదైనా నచ్చితే ప్రైస్తో పాటు ఇక్కడే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ నేను ఎవ్రీథింగ్ డీటెయిల్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అండ్ అది క్లియర్గా విన్న తర్వాతే ఆర్డర్ చేసుకోండి, ఓకేనా? అండ్ లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. And me friends and family కూడా షేర్ చేయండి. Thank you for watching. Thank you.